మాపై వివక్ష జరిగింది కూడా కొన్ని తరాలకి పూర్వం. ఇంకా చెప్పాలంటే మా తాత ముత్తాతలు పొందిన వివక్షకి, అవమానానికి ప్రతిగా మాకు రిజర్వేషన్లు దక్కాయి. కొంతైనా నష్టపరిహారం పొందాం. కానీ మీ దేవుడు చేసిన హత్యలకి, దుర్మార్గాలకి ఇంతవరకు ఎవరు నష్టపరిహారమే చెల్లించలేదు.
దాని ఇద్దరు పిల్లలు తల్లి లేని అనాథలైపోయారు. నా బిడ్డ చచ్చిపోలేదు, చంపేశారయ్యా ఈ పాస్టర్లు. పాస్టర్లు చంపేశారయ్యా. దానియేలు గెలవాలా? దానేదిరా బతికుండేది, బతికుండేదిరా.
మతోన్మాద మూఢత్వం ఓడిపోయింది. అంబేద్కర్ ఆశయం గెలిచింది. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, శివశక్తి కరుణాకర్ సుగ్గున గారు జై భీమ్ అనే షార్ట్ ఫిలిం తీసి ఆ షార్ట్ ఫిలింలో మరి పాస్టర్ల ద్వారా దళితులకు అన్యాయం జరిగిందని, అలాగే బైబిల్లో బూతులు నేను వారు ప్రచారం చేయడం ప్రారంభించారు. కనుక విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలని కోరుకున్నాను. స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి, స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలు ప్రసంగాలు సంపుటం 4, హిందూ మతంలో చిక్కుముళ్ళు, పేజీ నెంబర్ 330 పేజీ. నేను కొన్ని విషయాలు చదువుతున్నాను.
వైదిక ఆర్యుల మతం మొత్తం అనాగరికం, బూతు ఆచరణలమయం. నరబలి వారి మతంలో ఒక భాగం. దానిని నరమేధ యజ్ఞం అనేవారు. ఈ క్రతువుకు సంబంధించిన సవివరమైన వర్ణన యజుర్వేద సంహిత, యజుర్వేద బ్రాహ్మణ, సాంఖ్యాయన, వైతాయన సూత్రాల్లో కనిపిస్తుంది. ప్రాచీన ఆర్యులలో లింగారాధన, శిశ్న పూజ ప్రబలంగా ఉండేది. అంటే పురుషుని యొక్క అంగాన్ని, స్త్రీ యొక్క యోనిని పూజించటం ఆర్యుల మతంలో ఉండేదన్నమాట. లింగ పూజను స్కంభ అని పిలిచేవారు. దీనిని ఆర్యుల మతంలో భాగంగా గుర్తించారు. ఇది అథర్వవేదం 10.7లో కనిపిస్తుంది. ప్రాచీన ఆర్యుల మతానికి మచ్చ తెచ్చిన మరో బూతు సంఘటన అశ్వమేధ యజ్ఞానికి, అంటే గుర్రం బలికి సంబంధించినది. అశ్వమేధంలో ముఖ్యమైన అంశం ఏమిటంటే, బ్రాహ్మణ పూజారులు ఎడతెగకుండా మంత్రాలు చదువుతూ ఉంటే యజమానుని ముఖ్య భార్య యోనిలో మేధ చనిపోయిన గుర్రం లింగాన్ని చొరబెట్టడం. ఎంత దారుణం చూడండి.
గుర్రం లింగాన్ని యోనిలో పెట్టించుకునే గౌరవం ఎవరికి దొరుకుతుందా అని రాణులు పోటీ పడుతూ ఉండేవారని వాజసనేయ సంహితలో ఒక మంత్రం తెలుపుతున్నది. దీని గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనుకునే వారికి యజుర్వేదంపై మహిధరుని వ్యాఖ్యానంలో సమాచారం దొరుకుతుంది. అందులో ఆయన ఈ ఆర్యమతంలో భాగమైన భూత ఆచార వివరాల పూర్తి వర్ణన ఇచ్చాడు. అంటే ఎంత దారుణం చూడండి. చూశారు కదా విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, దళిత సహోదరి సహోదరులారా, శివశక్తి కరుణాకర్ సుగుణ గారు, అలాగే అధర్మ మార్గం భాస్కర్ రాజు గారు, మరి కొంతమంది హైందవ మిత్రులు బైబిల్లో బూతులో నేను ఎవరైతే ప్రచారం చేస్తున్నటువంటి హైందవ సహోదరి సహోదరులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు తెలియజేస్తున్నారు వారి యొక్క గ్రంథాలలో సనాతన వైదిక ధర్మంలో ఆర్యుల యొక్క మతంలో ఎంత భయంకరమైనటువంటి దురాచారాలు ఉండేవి అనేది వారు తెలియజేస్తూ ఉన్నారు. అశ్వమేధ యాగం గురించి స్పష్టంగా తెలియజేస్తున్నారు. అశ్వమేధ యాగం అంటే అందరికీ అర్థమయ్యే ఉండొచ్చు ఇప్పటికే. పచ్చిబూతులు ఏ గ్రంథాల్లో ఉన్నాయండి? హైందవ గ్రంథాల్లో ఉన్నట్టుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తెలియజేస్తూ ఉన్నారు. ఈ విషయాలు ఎక్కడ బయటపడతాయని మరి మనువాదులు మతోన్మాదులు ఏం చేస్తున్నారంటే చాలా జాగ్రత్తగా కప్పిపెట్టుకుంటూ వస్తున్నారు ఇంతకాలం. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు హైందవ గ్రంథాలని చదివి వాటిలో ఉన్నటువంటి విషయాల్ని వెలుగులోకి తీసుకొచ్చారు. చూశారు కదండి ఎంత దారుణమైనటువంటి విషయాలు హైందవ గ్రంథాలలో సనాతన వైదిక ధర్మంలో ఉందో మనకు స్పష్టంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తెలియజేస్తున్నారు. ఈ విషయాల్ని శివశక్తి కరుణాకర్ సుగుణ గారు వారి యొక్క శివశక్తి సంస్థలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విజ్ఞాన కేంద్రాలను స్థాపించి యావత్ భారతీయులకు అలాగే దళిత సహోదరి సహోదరులకు మన సనాతన వైదిక ధర్మంలో అశ్వమేధ యాగం ఎలా చేస్తారో మీకు తెలుసా? అశ్వమేధ యాగంలో రాజు యొక్క ఏ రాజు అయితే యజ్ఞం చేస్తున్నాడో ఆ రాజు యొక్క రాణి చనిపోయినటువంటి గుర్రంతో సంభోగం చేయటం, చనిపోయినటువంటి గుర్రంతో సెక్స్ చేయటమే అశ్వమేధ యాగంలో ఒక ప్రధానమైనటువంటి భాగం అని తెలియజేస్తూ, అలాగే ఇది ప్రజలందరూ కూడా స్పష్టంగా అర్థం అవ్వాలి కనుక పూర్వకాలంలో ఎలాగ చేసేవారు అశ్వమేధ యాగాన్ని కళ్ళగట్టినట్లుగా శివశక్తి బ్యానర్ మీద ఒక షార్ట్ ఫిలిం తీసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నది ఉన్నట్లు ఎలాగ చెప్పారో అలాగే ఆ షార్ట్ ఫిలింలో అశ్వమేధ యాగంలో పట్టపురాణి చనిపోయినటువంటి గుర్రంతో ఎలాగో సంభోగం చేసేదో, ఎలాగో సెక్స్ చేసేదో మన శివశక్తి కరుణాకర్ సుగుణ గారు
కళ్ళగట్టినట్లుగా చూపించాలని కోరుకుంటున్నాను. విఘ్నులైనటువంటి వారు, నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా? ప్రజలకు సత్యం తెలియజేయాలంటే, ప్రజలను చైతన్యవంతులు చేయాలంటే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి విషయాల్ని ఉన్నది ఉన్నట్లుగా షార్ట్ ఫిలిం రూపంలో చూపిస్తేనే తెలిసేది. అవునంటారా కాదంటారా? కరుణాకర్ సుగుణ గారు సనాతన ధర్మంలో జరిగినటువంటి అశ్వమేధ యాగం గురించి ఒక చక్కని షార్ట్ ఫిలిం తీసి యావత్ భారతీయులకు సత్యాన్ని తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.